నీ ఓటుని నీ వేటుకే వాడుతుంటే వింతగా జుట్టు పట్టి రచ్చ కీడ్చి నిలదీయవనేరుగా ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా. పనైపోద్ది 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 రారా.
ఆ, ఉండవల్లిలోని chandrababu నాయుడు నివాసంలో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్, నారా లోకేష్ ఇద్దరు కూడా chandrababu నాయుడుతో భేటీ అయ్యారు. ఈ భేటీ కొనసాగుతా ఉంది. భేటీకి సంబంధించి
Hi, welcome to our channel. ఈరోజు డిస్కస్ చేయబోయే విషయం ప్రశాంత్ కిషోర్. ఇతను ఒక రాజకీయ వ్యూహకర్త. అయితే ఇతని గురించి ఎందుకు మాట్లాడదాం అనుకుంటున్నాం అంటే, జస్ట్ ఒక థర్టీ మినిట్స్ బ్యాకే ప్రశాంత్ కిషోర్ నారా లోకేష్ గారితో కలిసి గన్నవరం ఎయిర్పోర్ట్లో అయితే కనిపించారు. అయితే దీంట్లో కొరత ఏముంది అనుకుంటే, కానీ ఈ ప్రశాంత్ కిషోర్ అతను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ ఎన్నికల వ్యూహాలు అయితే రచించారు. గతంలో చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ గారు ఏదైతే కోడికత్తి అని చెప్పుకుంటున్నామో ఆ కోడికత్తి ఘటన కూడా ఈ ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలోనే జరిగింది అనేది అయితే వార్తలు అయితే ఉంటాయి. ఈ ఈ ఎన్నో వ్యూహకర్తలు అయితే చేస్తారు ఇతను. పా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కానీ, అలాగే చాలా వ్యూహకర్తలు సోషల్ మీడియాని బలోపేతం చేయడం కానీ ఈ ప్రశాంత్ కిషోర్ హస్తం అయితే వైసీపీకి చాలా ఉపయోగపడింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి కారణం కూడా ప్రశాంత్ కిషోరే అని చాలా మంది అయితే విశ్లేషకులు కానీ, ప్రజలు కానీ, అలాగే టీడీపీ నాయకులు కానీ, వైసీపీ నాయకులు కానీ, ఇలా అందరూ ప్రశాంత్ కిషోరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి కారణం అని అయితే చెప్పుకుంటారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ ఈరోజు నారా లోకేష్ గారితో కలవడం, ఆ కలిసి గన్నవరం ఎయిర్పోర్ట్లో కనిపించడం, అదేవిధంగా అక్కడి నుంచి నారా లోకేష్ గారు ప్రశాంత్ కిషోర్ని రిసీవ్ చేసుకొని నివాసానికైతే చేరుకున్నారు. chandrababu గారితో అయితే ప్రజెంట్ భేటీలో ఉన్నారు. భేటీ అయిన తర్వాత ఎన్నికల్లో ఒకవేళ ప్రశాంత్ కిషోర్ని రిక్రూట్ చేసుకునే అవకాశం ఉందా లేదా అనేది మరికొద్ది సేపట్లో chandrababu నాయుడు గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అయితే జరుగుతుంది నివాసం వద్ద. అయితే మనం చూసుకుంటే ప్ర- ఇప్పుడే కాదు, గా lokesh padayatra కు కూడా ప్రశాంత్ కిషోర్ టీంలోని కొంతమంది వ్యూహాలు అయితే రచించారని ప్రజెంట్ వార్తలు అయితే నడుస్తున్నాయి. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేసిన అతనే రెండు వేల పంతొమ్మిది నుంచి టీడీపీకి అయితే ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నారు. అతనే రాబిన్ శర్మ. ఈ రాబిన్ శర్మ కానీ, సునీల్ కొనుగోలు కానీ వీళ్ళందరూ ప్రశాంత్ కిషోర్ టీం నుంచి వచ్చిన వాళ్ళే. రాబిన్ శర్మ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ప్రశాంత్ కిషోర్ దగ్గరే ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత టీడీపీకి వ్యూహకర్తగా మారి రాబిన్ శర్మ టీడీపీకి అయితే పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడు గారిని కలవడం సంచలనంగా మారింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి గల విజయానికి గల కారణం ప్రశాంత్ కిషోర్ అని అందరూ చర్చించుకుంటున్నారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు జగన్కి హ్యాండ్ ఇచ్చి టీడీపీతో చేతులు కలపడం జగన్మోహన్ రెడ్డికి అయితే బిగ్ షాకే అని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ ప్రశాంత్ కిషోర్ కొన్ని సలహాలు ఇచ్చినా అవి తీసుకోకపోవడం వల్లనే ఇలా ప్రశాంత్ కిషోర్ చేయడం, chandrababu నాయుడు గారితో కలవడం జరిగిందనేది ప్రజెంట్ ఊహాగానాలు అయితే నడుస్తున్నాయి. అలాగే చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ కొన్ని ప్రెస్ మీట్లో ఒక టూ మంత్స్ బ్యాక్ కానీ త్రీ మంత్స్ బ్యాక్ కానీ నేను గెలిపించిన వాళ్ళ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళు సరిగ్గా పరిపాలన చేయటం లేదని చాలా సందర్భాల్లో మీడియా ముఖంగా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రశాంత్ కిషోర్ గారు సొంత పార్టీ అయితే పెట్టుకున్నారు బీహార్లో. ఆ బీహార్లో బిజీగా ఉండడం వల్ల ఇక్కడ కూడా సరిగ్గా వ్యూహాలు రచించలేకపోతున్నారు. ఇలాంటి పొలిటికల్ స్ట్రాటజీస్ అయితే కొంచెం తగ్గించారని చెప్పొచ్చు. కానీ ఒక త్రీ మంత్స్ నుంచి అతను ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తేవడం, ఆంధ్రప్రదేశ్లో నేను గెలిపించిన వాళ్ళ వల్ల నాకు చెడ్డ పేరు రా వస్తుంది అని చెప్పడం, ఇప్పుడు కొద్ది నిమిషాల క్రితమే chandrababu ని కలవడానికి పోవడం ప్రశాంత్ కిషోర్, ఇవన్నీ చూసుకుంటే జగన్కి ప్రశాంత్ కిషోర్ హ్యాండ్ ఇచ్చారనే చెప్పుకోవచ్చు. అలాగే షాక్ కూడా ఇచ్చినట్టే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అయితే ఇది కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ లేకపోవడంతో టీం అయితే బలహీనపడే అవకాశములు ఉన్నాయి. ఇంకో ఇంకో ఛాన్స్ కూడా ఉంది. ఏంటంటే అది ఏదైతే ఈ వైసీపీ స్ట్రాటజీస్ అన్ని ప్రశాంత్ కిషోర్ తెలిసి ఉండడం, ఆ ప్ర ఆ మైనస్లన్నీ టీడీపీకి అనుకూలంగా మార్చేదానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడున్న లోటుపాట్లన్నీ ప్రశాంత్ కిషోర్ టీంకి తెలిసి ఉండడంతో ఆ లోటుపాట్ల పైన దెబ్బ తీసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఇదైతే జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ అయితే అని చెప్పుకోవచ్చు. మరి కొద్దిసేపట్లో chandrababu నాయుడు గారు ప్రశాంత్ కిషోర్ గారు ప్రెస్ మీట్ అయితే పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరిన్ని విషయాలు chandrababu నాయుడు గారు ప్రశాంత్ కిషోర్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చర్చించుకుందాం. Thank you.